మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో అనుదిన నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక రోజును ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజుకు కావలసిన అనుదిన దేవుని వాక్యాన్ని మనము దేవుని లేఖనాల్లో నుంచి మనం చూసినట్లయితే, అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకే ఒక అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ ప్రేమను గురించి ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి నేను విని నా ప్రార్థన యందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు. ఫిలేమోను యొక్క విశ్వాసం గురించి మనం వింటూ ఉన్నాం. ఫిలేమోను అచంచలమైన విశ్వాసాన్ని కలిగాడని, ఫిలేమోను యొక్క విశ్వాసం ఎంత గొప్పదయ్యా అంటే ఇతరులను కూడా విశ్వాసంలోకి నడిపించగలిగిన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అనగా అన్యజనులు కూడా, క్రీస్తుని ఎరగిన వారిని కూడా, క్రీస్తుకు దూరస్తులైన వారిని కూడా తన విశ్వాసములోకి, తన విశ్వాసతలోకి, తాను ఏ దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడో ఆ దేవుని యందు విశ్వాసంలోకి నడిపించే వ్యక్తిగా ఉన్నాడని ఫిలేమోను యొక్క విశ్వాసం గురించి వింటూ వచ్చా. అసలుకి ఈ విశ్వాసము అంటే ఏమిటో కూడా మనం వింటూ వచ్చాం. మనము ఎలాంటి విశ్వాసమో కూడా వింటూ వచ్చాం. మన దేవుడు విశ్వాసపు కర్త అయి ఉన్నాడని, ఆయన మన విశ్వాసాన్ని కొనసాగించువాడని, విశ్వాసము లేకుండా ఎవరు దేవునికి ఇష్టలై ఉండలేరని, మన పితరులు విశ్వాసపు తండ్రులుగాను విశ్వాసులకి ఆయన వాళ్ళు పితరులుగా నిలబడుతూ వచ్చారని వాక్యంలో మనం చూస్తూ వచ్చాం. ఈ ఉదయకాల సమయంలో కూడా విశ్వాసము మన జీవితాల్లోకి ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని మనం దేవుని వాక్యంలోంచి మనం నేర్చుకుందాం. ఎప్పుడు దేవుని యందు విశ్వాసాన్ని మనం కలిగి ఉండగలం? ఎప్పుడు దేవుని వాక్యమందు విశ్వాసాన్ని కలిగి ఉండగలం? ఎప్పుడు దేవుని లేఖనాలందు విశ్వాసం మనకు వస్తుంది? కాబట్టి విశ్వాసులమని చెప్పుకుంటున్న మన జీవితాలలో మనం పరీక్షించుకోవలసింది ఏంటంటే, నాలో ఎంత విశ్వాసాన్ని నేను పొందుకుంటున్నాను, నాలో ఎంత విశ్వాసాన్ని నేను నింపుకుంటున్నాను, నేను ఎంత విశ్వాసముతో నా జీవితాన్ని, నా ఆత్మీయ జీవితాన్ని, భౌతికమైన జీవితాన్ని నేను కొనసాగించుకుంటున్నాను అనేది మనము అనుదినము పరీక్షించుకోవలసిన విషయం. కాబట్టి ప్రతిరోజు కూడా వారి యొక్క బీపీని కొంతమంది చెక్ చేసుకుంటూ ఉంటారు. వారానికి ఒకసారి షుగర్ చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇలా రకరకాలైన వ్యాధులు వాళ్ళు ముందుగానే చెక్ చేసుకొని జాగ్రత్త పడుతున్న దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మన యొక్క విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. పౌలు అంటాడు కదా, తన మరణ దినాలలో నేను నా జీవితంలో ధనాన్ని కాపాడుకోలేదు కానీ, బలాన్ని కాపాడుకోలేదు కానీ, ఆయన చెప్తూ వచ్చాడు విశ్వాసాన్ని నేను కాపాడుకున్నానని. కాబట్టి ఈ మాటలు వింటున్న విశ్వాసి, నీ జీవితంలో నీకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసము ఎప్పుడు నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది? ఈ విశ్వాసాన్ని ఎప్పుడు మనం కలిగి ఉండగలము? దేవుని యందు, దేవుని సేవకుల యందు, దేవుని సంఘమందు ఈ విశ్వాసం మనలో ఎప్పుడు వృద్ధి అవుతుందయ్యా అంటే లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. బైబిల్ను మనం పరిశీలించగలిగితే, బైబిల్ని మనం చదవగలిగితే విశ్వాసము ఎలా పొందుకోగలమంటే రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏమని? వినుట వలన విశ్వాసం కలుగును. ఎవరి గురించి వినాలో కూడా చెప్తుంది, క్రీస్తుని గురించి వినటం వలన. కాబట్టి మనకి ఎప్పుడు విశ్వాసము మన హృదయాల్లో ఏలుబడి చేస్తుంది, ఎప్పుడు విశ్వాసం మన జీవితంలో కార్యం చేస్తుంది, మనం ఎప్పుడు అచంచలమైన విశ్వాసంతో ప్రభుని వెంబడించగలమయ్యా అంటే ఈ విశ్వాసాన్ని మనం పొందాలంటే ధనముతో పొందలేము, పేరు ప్రఖ్యాతలతో పొందలేము. కానీ వినుట వలన, క్రీస్తును గురించిన వార్తలు వినటం వలన, క్రీస్తును గురించిన మాటలు వినటం వలన, క్రీస్తు గురించిన బోధలు వినటం వలన మనము విశ్వాసములో పెంపొందుతాము, మనము విశ్వాసములో వృద్ధి అవుతామనే విషయాన్ని గమనించాలి. ఈ ఉదయకాల సమయంలో నీవు ఎందుకు విశ్వాసములో వృద్ధి కాలేకపోతున్నావంటే నీవు వినవలసిన సంగతులు వినకుండా వినకూడని సంగతులు వింటూ ఉన్నావు. చదవవలసిన లేఖనాలు చదవకుండా చదవకూడని వాటిని మనం చదువుతూ ఉన్నాం. చాలా మంది తమ జీవితాల్ని సెల్ ఫోన్తో గడుపుతూ ఉన్నారు, సీరియల్తో గడుపుతూ ఉన్నారు, సినిమాలతో గడుపుతూ ఉన్నారు, ఆయా విధాలమైన రకాలైన మాటలతో గడుపుతూ ఉన్నారు. వారు విశ్వాసములో పడిపోతూ ఉన్నారు. విశ్వాసములో మనము బలముగా ఉండాలి అంటే ఎప్పుడు ఈ విశ్వాసం మన జీవితంలోకి వస్తుంది అంటే వినుట వలన విశ్వాసం కలుగును. అది క్రీస్తుని గురించిన మాటలు వినుట వలన మనలోకి విశ్వాసం వస్తుంది. అందుకే 12 ఏళ్ల నుంచి, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఆమె ఎప్పుడు క్రీస్తుని గురించి ఆమె ఉన్నదో ఆమెలోకి విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసం ఏం చేసిందంటే ఆమెను స్వస్థపరిచింది. ఆ విశ్వాసం ఆమెకి బలాన్నిచ్చింది. ఆ విశ్వాసం ఆమెకి మారు మనసునిచ్చింది. ఆ విశ్వాసం ఆమెని రక్షించింది. ఆమె విశ్వాసము ఆమెను స్వస్థపరిచింది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నా వలన నీకు స్వస్థత కలిగిందని చెప్పలేదు, కానీ అమ్మ నీ విశ్వాసం గొప్పదంటూ వచ్చాడు. అయ్యా, నీ విశ్వాసం గొప్పదంటూ వచ్చాడు. అమ్మా, నీ విశ్వాసం ద్వారానే నీవు స్వస్థత పొందావని చెప్తూ వచ్చాడు. గుర్తుపెట్టుకుందాం, దేవుని మాటలు వినటం వలన, దేవుని వాక్యం చదవటం వలన మనలో ఉన్న అవిశ్వాసము పోయి, మనలో ఉన్న అపవిత్రత పోయి, మనలో ఉన్న అన్య ఆచారాలు పోయి, క్రీస్తు గురించి, క్రీస్తు శక్తి గురించి, క్రీస్తు లేఖనాల గురించి మనం చదువుతూ ఉండగా, వింటూ ఉండగా దేవుని శక్తి చేత మనం నింపబడి విశ్వాసపు వీరులుగా మనం మారతాం. కాబట్టి విశ్వాసం ఎలా వస్తుంది విశ్వాస జీవితంలో కంటే వినుట వలన. మరొక మాట చెప్తాడు అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తే ఇలా రాయబడి ఉన్నది. ఏమని? విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. ఎప్పుడు మనకి విశ్వాసం వస్తుంది? లేఖనాలు చదవటం వలన, లేఖనాలు వినటం వలన, లేఖనాలు పరిశీలించడం వలన, క్రీస్తు మాటలు వినటం వల్ల విశ్వాసం వస్తుంది. క్రీస్తు వైపు చూడటం వల్ల విశ్వాసం వస్తుంది. విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. ఆయన వైపు చూస్తే ఏమవుతుంది? ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును, అంత మాత్రమే కాదు, గొప్ప సులువుగా చిక్కులు పెట్టు పాపము, ప్రతి విధమైన భారము, అల్పకాల పాపభోగము, నిరీక్షణ కలిగిన వారమే మనం ముందుకు కొనసాగం. పాపాన్ని జయించాలి అన్నా, అల్పకాల పాపభోగాలను జయించాలన్నా, సులువుగా చిక్కులు పెట్టు పాపమును జయించాలన్నా కానీ మనము ఎవరి వైపు చూడాలంటే క్రీస్తు వైపు, క్రీస్తు రక్తం వైపు, క్రీస్తు శక్తి వైపు, క్రీస్తు మహిమ వైపు మనము చూడగలిగిన వారమైతే మనలోకి విశ్వాసం వస్తుంది. ఈ విశ్వాసం మనం వృద్ధిపరుస్తుంది. అందుకే పేతురు నీటి మీద నడవటానికి ఎవరి వైపు చూశాడంటే యేసు వైపు చూశాడు. ఆయన వైపు మన చూపులు ఉండాలి, ఆయన వైపు మన హృదయం ఉండాలి, ఆయన వైపు మన ధ్యాస ఉండాలి. ఆయన వైపు మనం చూసినట్లయితే మనం ఎన్నటికి ఎలాంటి తుఫాన్లు రాని, ఎలాంటి పెనుగాలులు రాని, ఎలాంటి మరణాలు రాని, ఎలాంటి భయాలకు కూడా మనము భయపడము. ఎప్పుడు పేతురు భయపడుతూ వచ్చాడంటే గాలి తుఫాను చూసినప్పుడు తాను భయపడుతూ వచ్చాడు. దేవుని మాటలు విను, విశ్వాసంలో వృద్ధి అవుతావు. దేవుని వైపు చూడు, విశ్వాసంలో వృద్ధి అవుతావు. ఇంకొక మాట అంటాడు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6-7 వచనాలు మనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా ఎవరు దేవునికి ఇష్టులై ఉండలేరు. ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన మార్గంలో నడుస్తావో, ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన పనులు చేస్తావో, ఎప్పుడైతే దేవుని సంతోషపెట్టే వ్యక్తిగా మనం బ్రతుకుతామో, అప్పుడు మనము విశ్వాసములో వృద్ధి కాగలము, విశ్వాసములో అభివృద్ధి కాగలమనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనము వినుట వలన, యేసు వైపు చూడటం వలన యేసు వైపు చూస్తూ ముందుకు నడవటం వలన, అంత మాత్రమే కాదు, క్రీస్తుకు ఇష్టలుగా బ్రతకటం వలన మన విశ్వాసములో వృద్ధి పొందుతాము. అలాంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్.